చాలా ఇవన్నీ నావేగా, నా నా బ్యాగ్లో పెట్టండి బ్యాగ్. నెల్లూరు రాక్స్కి నమస్కారం. నెల్లూరు అంటేనే రాక్స్, దానికి తగ్గట్టే పేరు పెట్టుకున్నారు. అండ్ ఈరోజు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఎంత కొంచెం టైట్గా ఉన్నా కానీ స్కెడ్యూల్, చెన్నైలో ఉంటున్నాను. చెన్నై నుంచి ఇక్కడికి రావడానికి కొంచెం టైం తీసుకుని నేను కంపల్సరీ ఎందుకు వచ్చాను అంటే, నేను చెన్నైలో అడుగు పెట్టే ముందు, చెన్నై కన్నా వెళ్లే ముందు ఇక్కడ రొట్టె ఇచ్చేసి నేను కోరుకున్న కోరికలన్నీ తీర్చమని అల్లాన్ని ప్రార్థించి చాలా భారమైన హృదయంతో నేను ఇక్కడ నుంచి వెళ్ళాను అనమాట. చెన్నైకి వెళ్లే ముందు నా పరిస్థితి ఎలా ఉంది అనేది అందరికీ తెలుసు, నా లైఫ్లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినాయో. సో ఆ అల్లా దయ వల్ల ఈరోజు ఈ దర్గా మహత్యం వలన నాకు చాలా మంచి జరిగింది. చెన్నైలో మంచిగా సెటిల్ అయ్యాను. అండ్ ఆల్సో చాలా కష్టపడుతున్నాను డాన్స్లు, యాక్టింగ్ క్లాసెస్కి అదంతా వెళ్తూ. ఈరోజు ఇదివరకు ఉన్న ఫాలోయింగ్ కన్నా ఇదివరకు కొంచెం నెగిటివ్ కూడా వచ్చింది, మీ అందరికీ తెలుసు. ఓపెన్గా మాట్లాడుకుందాం, srireddy అంటే అంత పాజిటివ్గా ఎప్పుడూ చెప్పరు. నా గురించి కూడా నేను ఎప్పుడు పాజిటివ్గా చెప్పను, ఎవరి గురించి నెగిటివ్ చెప్పినా చెప్పకపోయినా నా గురించి కూడా నేను నెగిటివ్ మాట్లాడతా. సో అప్పుడు నేను చేయని వాటికి కూడా చాలా నెగిటివ్గా టార్గెట్ అయిపోయాను. నేను వచ్చిన రోజే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది రొట్టెల పండగకి. సో ఆయన ఏం కోరుకున్నారో నాకు తెలీదు, ఆయనకి జరిగిందో జరగలేదో కూడా I don't want to comment, ఎందుకంటే దేవుడి దగ్గరకు వచ్చి ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడకూడదని ఫిక్స్ అయ్యాను. సో నేను ఆ రోజు మూడు రొట్టెలు వదిలాను. ఒక రొట్టె, ఫస్ట్ రొట్టె చాలా ఇంపార్టెంట్గా నాకున్న ఒక బాధాతప్తమైన హృదయంతో, అలాగే అంత టైంలో కూడా, అలాంటి టైంలో కూడా నాకున్న ఒకే ఒక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని. సో అంటే ఇది రాజకీయం మాట్లాడట్లేదు, నా కోరిక నేను నెరవేర్చుకోవడానికి ఒక రొట్టె ఇచ్చింది. ఒకటి, నేను ఈ ఏదైతే నా మీద నిందలు పడినాయో వాటిలోంచి బయటికి రావాలని ఒకటి కోరుకున్నాను. ఈ మధ్య మీరు చూస్తున్నారు నాకంతా పాజిటివ్గా అన్నీ జరుగుతున్నాయి, అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, మళ్ళీ పాజిటివ్లోకి టర్న్ అయ్యారు. రెండోది మరీ ముఖ్యంగా నేను కోరుకున్నది చాలా బలంగా, ఆంధ్ర ఎంత నష్టపోయిందో, కుదురులేని ఒక రాజధాని లేక, పెట్టుబడులు లేక, విద్యార్థులు కానివ్వండి, లేకపోతే ఎటు ఏ రంగం వైపు చూసుకున్న రియల్ ఎస్టేట్ కానివ్వండి, లేకపోతే రైతులు కానివ్వండి, ఒక సంక్షోభంలో ఉన్న టైంలో ఒక ముఖ్యమంత్రి మంచిగా వచ్చి కేంద్రం నుంచి సపోర్ట్ కావాలి, మన ఆంధ్రాకి మంచిగా అవ్వాలి అని చెప్పేసి నేను ఆ రోజు కోరుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి గారి వల్లనే ఇదంతా సాధ్యమవుతుంది అని చెప్పి నేను మనసులో గట్టిగా అనుకుని ఈరోజు ఇచ్చాను. సో ఈరోజు రొట్టె రొట్టె ఇవ్వడానికి రావడానికి కారణం కూడా జగన్ గారే. ఆయనది జరిగింది కాబట్టి ఆ రొట్టె మళ్ళీ తిరిగి ఇవ్వాలి కాబట్టి ఆ రొట్టె ఇవ్వడానికి వచ్చాను. మళ్ళీ ఈరోజు ఒక ఏమంటారు రిఫ్రెష్ అయిపోయి నేను పాత బాధలన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్త కోరికల్ని, కొత్త ఆశల్ని నింపుకుని మళ్ళీ ఈరోజు మళ్ళీ రొట్టెలు ఇవ్వడం జరిగింది, మీరు చూశారు. సో ఆ అల్లా నన్నే కాదు మీ అందరినీ, ఈ ఆంధ్రాని కూడా ఏదైతే సంక్షోభంలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని వాళ్ళందరి తరపున కూడా నేను కోరుకున్నాను అల్లాని. At the same time Y S Jagan గారి మీద చేస్తున్న టార్గెట్లు కానివ్వండి, చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో నవ నవరత్నాలు ఇవన్నీ చాలామంది జరగవు అని చెప్పి మాట్లాడుతున్నారు. అవన్నీ ఆయన అధిగమించి ఆయన ప్రామిస్ చేసిన పథకాలన్నీ కూడా చాలా చక్కగా ఎదుర్కొని వాళ్ళం వాళ్ళందరినీ హ్యాపీ చేస్తారు, రైతులందరినీ హ్యాపీ చేస్తారని, సకాలంలో మంచిగా వర్షాలు పడాలని. సో ఆయన ధీటుగా అంటే ఏదైతే జరగదు, ఈయన వల్ల కాదు, ఈయన ముఖ్యమంత్రిగా దిగిపోతారు అని చాలా చాలా కామెంట్స్ చేస్తున్నారు బయట పార్టీ వాళ్ళు, బీజేపీ సపోర్ట్ చేయట్లేదు, ఇలా రకరకాల వదంతులు వస్తున్నాయి. ఇవన్నీ నిందలు ఆయన మీద నుంచి పోయి ఒక ఇరవై సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగాలని, ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, అలాగే రైతులుకి మంచిగా వాళ్ళ కుటుంబాలు కానివ్వండి, వాళ్ళ అప్పులు కానీ పోయి మంచిగా వర్షాలు వచ్చి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, అలాగే నాకు సపోర్ట్ చేసిన మా వైఎస్ఆర్ పార్టీ నెల్లూరుకి సంబంధించిన అబు గారు అండ్ ఆల్సో ఆయనకి సంబంధించిన చాలామంది ఉన్నారు ఇక్కడ, అందరూ చాలా సపోర్ట్ చేశారు. అలాగే నెల్లూరులో దర్గాకి సందర్శించిన వాళ్ళందరితో పాటు నెల్లూరు వాసులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు అల్లా కలుగజేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
भेजे आया था माँ खेलो खेलो तुम्हें ग्रीन तीन मैडम, तीन ग्रीन दिया लो।
एक सत्तर रुपये।
काफी संग गिर गए देखो, काफी संग गिर गए देखो ऊपर से।
एक वाटर बॉटल भी दे देना।
ఆమె చేత్తో అంటే ఇప్ప- ఇవ్వనివ్వండి ఆవిడ.
जी
కవర్ में ప్యాక్ करे तो क्या बोलते, ప్లాస్టిక్ యూజ్ చేస్తుంది అక్క అంటారు.
पेपर पूछो ना हाँ, ఓకే షబీబ్
ఇది మనకి ఒక చిట్ట పెట్టించి ఎలా అయినా
లోపల Madam, happy journey madam. आता हूँ madam.
Thank you so much sir, thank you, thanks for the
हाँ.
bye.
Madam, happy journey madam. Madam bye madam.
Okay madam bye.